హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేను ఈ వీడియో ఏంటంటే ఒకటి కొత్తగా ట్రై చేశాను, అది మీతో కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇది pulao లాగా చేశాను అనమాట. అంటే బియ్యము ప్లస్ రెడ్ బ్యాళ్ళు ఉంటాయి కదా, అవి రెండు కలిపి చేశాను. ఆల్మోస్ట్ నేను ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నాను. అందులో నా దగ్గర ఉన్న మసాలా దినుసులు అవి వేసి జస్ట్ నార్మల్ పోపే తీసుకున్నా, ఇంకేం ఎక్స్ట్రా ఏం తీసుకోలేదు. జస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, నా దగ్గర కొంచెం పుదీనా, కొత్తిమీర ఉంది, అది కూడా వేసాను. అంతే, చాలా లెస్ ఇంగ్రీడియంట్స్తోనే నాకైతే చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా మంచిగా అనిపించింది. అంటే నాకైతే మంచిగా పప్పు అన్నం తింటే మనకి ఎలా ఫీలింగ్ వస్తుందో ఆ ఫీలింగే వచ్చింది. సో అందుకే మీతో షేర్ చేయాలనిపించింది, అందుకే షేర్ చేస్తున్నాను. చాలా టేస్టీగాను ఉంది, హెల్తీగాను ఉందన్నమాట. ఇందులో బ్యాళ్ళు, I mean అది కంది కందిపప్పు రెడ్ది రెడ్ది వేసాను అనమాట. మసూర్ దాల్ అంటారు అనుకుంటా అది, అదీను మళ్ళీ రైస్ అనమాట. సో ఇది మంచి హెల్తీనే కదా, సో అందుకే మీతో షేర్ చేద్దామని అనుకుని షేర్ చేస్తున్నాను. ఇది లంచ్ బాక్స్కి అయితే, లంచ్ బాక్స్ కానీ, లంచ్ బాక్స్ ఐడియా అయితే సూపర్ ఉంటుంది. మళ్ళీ ఇంట్లో మనం ఎప్పుడైనా పప్పు సపరేట్గా, అన్నం సపరేట్గా వండలేను అన్నప్పుడు మనకి ఇది చాలా బెటర్ ఆప్షన్ అనమాట. సో నాకైతే బాగా నచ్చింది. నేను దీంతో సండే చేసుకున్నాను అనమాట. నేను ఈ మధ్య సండే నాన్ వెజ్ తినట్లేదు, అందుకే హాస్టల్లో తినట్లేదు అనమాట. హాస్టల్లో మరి వైట్ రైస్తో ఆ పన్నీర్ కర్రీ తినాలంటే కొంచెం ఏడుపు వచ్చిన ఫీలింగ్ వస్తుంది. సో అందుకే కొంచెం మన సండేని కొంచెం మంచిగా, హెల్తీగా, టేస్టీగా చేసుకోవాలనే ఉద్దేశంతో నేను ఇది ట్రై చేశాను. చాలా బాగా వచ్చిందనమాట. సో అందుకే మీతో షేర్ చేస్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. నేనైతే పన్నీర్ కర్రీతో తిన్నాను. ఇంకా మీరు ఏదైనా పొడైనా లేకపోతే పికిల్ అయినా దాంతో కూడా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేయండి. ఆ టేస్ట్ మాత్రం అస్సం ఉన్నింది, మంచి ఫీలింగ్ ఉన్నింది అనమాట తిన్నప్పుడు. అదొక తింటే కానీ మీకు తెలుస్తుంది, తింటే తెలుస్తుంది అనమాట. సో ఇది ఆ రైస్ అవంతా ఎంత క్వాంటిటీ వేసుకోవాలా ఏంటి అనేది మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది మీ ఇంట్లో రైస్ని బట్టి. సో అందుకే నేను మరి అంత డెప్త్గా షేర్ చేయట్లేదు, జస్ట్ దాని గురించి మాత్రమే షేర్ చేస్తున్నాను. సో నేను ఆ రోజు లంచ్లో ఇలాగా తిన్నా అనమాట, కొంచెం పెరుగుతో. Bye bye, thank you, please subscribe.